Prime nine ఎఫెక్ట్తో విశాఖలో వాటర్ ఎమర్జెన్సీకి ఎండ్ పడింది. కార్మిక నేతలు సమ్మె విరమించడంతో ముప్పై గంటల ఉత్కంఠకు తెరపడింది. మేయర్తో జరిగిన చర్చలు సఫలం కావడంతో కార్మికులు సమ్మె విరమించారు. వేతనం పెంచాలని కోరుతూ అవుట్ సోర్సింగ్ కార్మికులు విధులు బహిష్కరించి సమ్మెకు దిగారు. దీంతో వాటర్ సప్లై నిలిచిపోవడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలా చోట్ల మహిళలు బిందెలతో నిరసనకు దిగారు. ప్రజల అవసరాల దృష్ట్యా జీవీఎంసీ అధికారులు చర్చలకు ఆహ్వానించారు. చర్చలు సఫలం కావడంతో కార్మికులు విధులకు హాజరై వాటర్ సప్లై చేశారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు.
రైట్ దీపిక, చూసుకుంటే విశాఖ జిల్లాలో ఏదైతే జీవీఎంసీకి సంబంధించినటువంటి వాటర్ విభాగం ఆ అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులంతా కూడా మొన్న సాయంత్రం నుంచి కూడా సమ్మెకి దిగిన పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల కుళాయిలు కూడా ఆ నీటిని అయితే ఆగిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ జిల్లాలోనే వాటర్ కి అయితే కొరత ఏర్పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా జీతాలు పెంచాలంటూ కూడా గత కొంతకాలంగా కూడా జీవీఎంసీ అధికారుల్ని అభ్యర్థించినప్పటికీ వారి నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో నిన్నంతా వారంతా కూడా సమ్మెకు దిగిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు రెండు వేల మంది కార్మికులు సమ్మెకు దిగడంతో పూర్తిగా కూడా విశాఖ జిల్లాలో తాగేందుకు నీరు లేక ప్రజలంతా కూడా అవస్థలు పడ్డారు. ఈ నేపథ్యంలో ఇదే అంశానికి సంబంధించి వరుస కథనాలను కూడా ప్రైమ్ నైన్ అయితే ప్రచారం చేయడం జరిగింది. అయితే ప్రైమ్ నైన్ లో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో కథనాలకు అనుగుణంగా కూడా జీవీఎంసీ అధికారులు దిగి వచ్చారు. అలాగే జీవీఎంసీ కమిషనర్ కూడా దిగి వచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే కార్మికులకు సంబంధించినటువంటి జీతాలు కానీ లేకపోతే ఆ సమాన పనికి సమాన వేతనం అనేటటువంటి ఆ ఇదేదైతే ఉందో దానిపైన కూడా జీవీఎంసీ అధికారులు పూర్తిగా కూలంకుషంగా ఆ సమ ప్రశ్నించినటువంటి పరిశీలించినటువంటి పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కార్మికులు డిమాండ్ చేస్తున్నటువంటి వేతనకు సంబంధించినటువంటి ఆ ఏదైతే ఉందో ఒప్పందం, ఆ వేతన ఒప్పందాన్ని తక్షణమే చెల్లించాలంటూ కూడా చెప్పారు. అలాగే జీతాలు పెంపుదల చేయాలి, అలాగే పని సమయాన్ని కూడా కుదించాలంటూ కూడా వారైతే కొన్ని డిమాండ్లు అయితే చేశారు. ఈ నేపథ్యంలో ఇటు జీవీఎంసీ అధికారులకి అలాగే కార్మిక సంఘాల నాయకులకి మధ్య జరిగినటువంటి చర్చలు ఏవైతే ఉన్నాయో రాత్రి చర్చలు జరిగినప్పటికీ అదైతే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. మరలా ఈ రోజు వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉంటాయో ఆ కథనాల పైన అయితే అధికారులు అయితే వెంటనే వెంటనే పరుగులు తీసిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో ఏదైతే కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా జీవీఎంసీ కమిషనర్ నేరుగా తన ఛాంబర్కి అయితే పిలిచారు. పూర్తిగా వారు పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉంటాయో డిమాండ్స్ పైన అయితే చర్చలు అయితే కొనసాగాయి. చర్చలు కొనసాగించిన అనంతరం వారు పెట్టినటువంటి డిమాండ్లకి పూర్తిగా వీరైతే అంగీకరించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే కార్మికులు సమ్మెకు సంబంధించినటువంటి పిలుపునిచ్చారో ఈ పిలుపుని అయితే ప్రస్తుతం తాత్కాలికంగా బ్రేక్ పడిన పరిస్థితి ఉంది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి పూర్తిగా కూడా విశాఖ జిల్లాలో వాటర్ విప్పేందుకైతే వాళ్ళంతా కూడా పరిస్థితి ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మరలా వారు విధుల్లోకి రావడంతో పూర్తిగా విశాఖ వాసులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. అయితే దాదాపు ముప్పై గంటల పాటు సాగినటువంటి ఏదైతే ఉందో ఒక్కసారిగా బ్రేక్ పడిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రైమ్ నైన్ కి పలువురు అయితే విశాఖ వాసులంతా కూడా ధన్యవాదాలు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీపిక.
Thank you Chandu.